అందరికీ నమస్కారం. అవినీతి అక్రమాల మయం అన్నవరం దేవాలయం, ఇది 4వ ఎపిసోడు. దీంట్లో పూజారుల గర్భగుడిలో యాచకుల, లేకపోతే గర్భగుడిలో ముష్టోళ్ళ, లేకపోతే దేవాలయ ప్రాంగణంలో ముష్టోళ్ళ అని అనిపించింది నాకు. అది ఎందుకో చెప్తాను. ఎందుకంటే యాక్చువల్గా నేను బ్రాహ్మణ పక్షపాతిని. మా పెనుగొండ దేవాలయాల్లో బ్రాహ్మణులు అడిగినా, లేకపోతే ఎక్కడ బ్రాహ్మణులు అడిగినా ఎవరైనా చెప్తాను, నేను బ్రాహ్మణ పక్షపాతిని. వాళ్ళనే ఈ అంబేద్కర్ వాదులు అని చెప్పి, లేకపోతే క్రిస్టియన్స్ అని చెప్పి వేరే మతం చాలామంది, ఆ రెంజర్ల రాజేష్, బైరి నరేష్ ఇటువంటి వాళ్ళు చాలా ఎకిలిగా మాట్లాడినప్పుడు, కత్తి పద్మారావు వీళ్ళంతా కూడా ఎకిలిగా మాట్లాడినప్పుడు చాలా వీడియో చేసి పెట్టాను వాళ్ళకి వ్యతిరేకంగా. కాకపోతే ఇప్పుడు ఎందుకంటానంటే, ఎవరైనా ఒక అర్చకుడు కానీ, పూజారు గారు కానీ, పురోహితులు కానీ చిన్న చిన్న దేవాలయాల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ ప్రైవేట్ దేవాలయాల్లో చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతం కానీ దక్షిణ కానీ చాలా లిమిటెడ్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రజల దగ్గర ఏమైనా ఆ ప్లేట్లో వేసిన దక్షిణ వాటికి ఆశపడవచ్చు, లేకపోతే ఆశించవచ్చు, తప్పులేదు. కానీ లక్షల లక్షల జీతం ఇస్తూ గవర్నమెంట్ ఉద్యోగంలాగా ఉన్న ఈ పెద్ద పెద్ద దేవాలయంలో ఈ అర్చకులు పూజారులు ఎట్లా తయారయ్యారంటే, అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం గర్భగుడిలోకి వెళ్తే శిరస వంచి నమస్కారం చేసుకుని మీరు మీ మనసులో కోరికలు చెప్పుకోండి అని చెప్పి అంటే అతను పళ్ళెం చూపించాడు. ఆ పళ్ళెంలో దక్షిణ వేయమని చెప్పి అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక శతకోపం పెట్టించేమో ఇక్కడ పెడతారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 50-60 అడుగుల దూరంలో తీర్థప్రసాదం ఇస్తున్నారు. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులు ఉంటున్నారు. ముందే చేయి చాపుతున్నారు వాళ్ళు. శతకోపం తీస్తానికి ముందు చేయి చాపుతున్నాడు ఆయన. ఎంత దరిద్రం అంటే, గర్భగుడి దేవుడు దాటి బయటకు వచ్చిన వెంటనే, బయటకు వస్తారంటే ముందు అది శతకోపం పెట్టేటప్పుడు, అక్కడ నుంచి మళ్ళీ తీర్థదారికి వెళ్ళినప్పుడు అక్కడ అంతే చేయి చాపుతవే. ఇంత యాచన అనేది ఎక్కడ చిన్న చిన్న దేవాలయంలో పూజారులు కూడా ఎవరు కూడా ఇంత యాచన చేయట్లేదు. మరి సీసీటీవీ కెమెరా లేవా, ఏమి లేవో. వాళ్ళు మళ్ళీ నీట్గా మడత పెట్టి చెంబుల్లో ఎలాగెలా కూరతాం అదే పనిలో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు అక్కడ, వాళ్ళు అదే పనిలో ఉంటున్నారు. అంత యాచన అది మంచి పద్ధతి కాదు. దేవాలయాలకి అది సరైన పద్ధతి అని చెప్పి అనిపించుకోదు. అదే సీసీటీవీ కెమెరాలు పెట్టి వాళ్ళ భక్తి శ్రద్ధలతో భగవంతుడి యొక్క ప్రతిరూపం కింద కనపడాలి. అక్కడ గుళ్ళో అతను మంత్రాలు చదువుతున్నాడంటే మన గోత్రం అడుగుతాడు, మన పేరు అడుగుతాడు, మన భార్య పేరు అడుగుతాడు, మన పిల్లల పేర్లు అడిగి చెప్తుంటే అతను డైరెక్ట్గా మన తరపున భగవంతుడికి చెప్తున్నాడు మన బాధలన్నీ అని చెప్పి మనకు అనిపించాలి తప్ప, ఆడేమో ఇలాగ మన జేబొంక చూస్తా, గోత్రం అండి ఇక్కడ డబ్బులు వేసుకోండి, మీ పేరండి ఇక్కడ డబ్బులు వేయండి, మీ భార్య పేరండి డబ్బులు వేయండి, పిల్లల పేరు డబ్బులు వేయండి, ఎంత దరిద్రం ఏంటంటే. కాబట్టి ఏంటంటే జీతాలు తీసుకుంటున్న వ్యక్తులు, ఈ అర్చకులు వాళ్ళ మనసు నొప్పించాలని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదు.
కొంతమంది చేసేదానికి మొత్తం వ్యవస్థని ఒక కులాన్ని అందరినీ కూడా అసహించుకుని తిట్టుకునేంత పరిస్థితి కల్పిస్తారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే విఐపీలు వస్తే వాళ్ళు ఇంకా ఇంకా ఆకాశానికి ఆ విఐపీలతో వీళ్ళకి పని ఉంటుంది, వీళ్ళకి వాళ్ళతో పని ఉంటుంది. ఎవరో సుప్రీంకోర్టు జడ్జి వస్తాడో, లేకపోతే హైకోర్టు జడ్జి వస్తాడో, లేకపోతే డిస్ట్రిక్ట్ జడ్జి వస్తాడో, లేకపోతే ఏ కలెక్టర్ వస్తాడో, ఏ ఎస్పీ వస్తాడో, వీళ్ళతో వీళ్ళకి పని ఉంటుంది, పని ఉండదు, పాడు ఉండదు. ఏదో విఐపీకి రేపు పొద్దున్నే మీరు అన్నవరం వచ్చారంటే అప్పుడు మీకు శటకోపం పెట్టింది నేనేనండి, మీ పేరు మీద నేను అర్చన చేశానండి, మీ పేరు మీద కుంకుమ పూజ చేశానండి అంటే ఆడు గుర్తుంటుందా? ఆడు వింటాడా? ఆడు ఎవడైనా ప్రోటోకాల్ ఉందని చెప్పి ప్రోటోకాల్, లేకపోతే తర్వాత మళ్ళీ గుమ్మలో నిలబడతారు. కాబట్టి మీరు భక్తితో భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైన వ్యక్తుల కింద అక్కడ ప్రవర్తించాలి తప్ప యాచకుల కింద కనపడితే వచ్చినోడు మనసు చివుక్కుమంటది. ఎంత దూరం వస్తే భగవంతుడి దగ్గరకు వస్తే వీళ్ళేంట్రా ఎటువంటి వాళ్ళు తగిలేరు అని చెప్పి అనిపించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కొంత మారండి, మారటానికి ప్రయత్నం చేయండి. మీరు అడగండి, అదో పనులు వేసిన డబ్బులు మీరు తీసుకోండి, తప్పులేదు. లేకపోతే ఆ దేవాలయం వాళ్ళే ఒక పద్ధతి పెట్టాలి. డొనేషన్స్ వచ్చిన దాంట్లో ఎంత పర్సంటేజ్, ఒక 1% 2% ప్రతి 10 రోజులకో 20 రోజులకో హుండీ లెక్కేసినప్పుడు హుండీలో వచ్చిన డబ్బులు ఇంత పర్సంటేజ్ వీళ్ళకి ఇచ్చేస్తాం అని చెప్పి సీసీటీవీ కెమెరాలు పెట్టి పనిలో పడిన డబ్బులు కూడా భగవంతుడు హుండీలో వేసేయండి. వేసేసి ఒక 1% 2% వీళ్ళు కేటాయించండి అర్చకులు అందరికీ కూడా, అర్చకులకు కానీ అక్కడ శుభ్రం చేసే వాళ్ళకి కానీ అందరూ ఒకటే. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అంతా ఆ దేవాలయ ప్రాంగణం కొండపైన పనిచేసే స్వీపర్ నుంచి ప్రధాన అర్చకుడు వరకు, అవసరమైతే ఈవో వరకు అందరూ ఒక 1% తీసుకుని పంచుకోండి, అంతే తప్ప అడుక్కోకండి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ ఆ భగవంతుడు మీకు ఆ బుద్ధి ప్రసాదించమని చెప్పి కోరుకుంటూ, నేను ఇందులో ఇంకా చాలా అవకతవకలు ఉన్నాయి. కొండపైకి ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు కారుకి డబ్బులు కలెక్ట్ చేస్తారు. ఏదో హాస్పిటల్ పర్పస్ మీద ఎవరికో కడుపు నొప్పి వచ్చిందో, కాలు నొప్పి వచ్చిందో, ఏదో ఒళ్ళు నొప్పులు వచ్చిందో, జ్వరం వచ్చిందో ట్యాబ్లెట్లు తెచ్చుకుంటారు. కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్తే మళ్ళీ డబ్బులు నా దగ్గరే కలెక్ట్ చేశారు. అటువంటి కాడ నుంచి ప్రతి చోట చేతులు చాపి లక్షల కాడ నుంచి, రూమ్లు రొటేషన్ కాడ నుంచి, అన్నం ఇసురుతూ కాడ నుంచి, కూరలు ఇసురుతూ కాడ నుంచి, ఇటువంటి చాలా ఉన్నాయి. క్యూఆర్ కోడ్లు లేకపోతే కాడ నుంచి ఈ కొన్ని అయినా సరిచేస్తే కొన్ని కోట్లు ఆదాయం వస్తుంది. భగవంతుడికి ఆదాయం వస్తే అది పేద ప్రజలకి కానీ సర్వీస్కి కానీ ఉపయోగపడుతుంది. లేకపోతే ఆ డబ్బు గవర్నమెంట్ తీసుకుని ఆ రోడ్లు వేస్తానికి కానీ, లేకపోతే వైద్యానికి కానీ, విద్యకు కానీ ఖర్చు పెడతానికి ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఇట్లా కొంత కాకపోతే కొంతైనా సరిదిద్దుతారని చెప్పి కోరుకుంటూ ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి చేరటానికి చాలామందికి నేనే పంపుతాను. మీకు కూడా తోచినంతమంది మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళు కూడా తెలియజేయండి, ప్రజలకు కూడా షేర్ చేయండి అని చెప్పి కోరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాధవరావు, జై హింద్.